యూట్యూబ్లో డబ్బు సంపాదించడమనేది చాలామందికి ఒక కల. సరైన వ్యూహంతో కష్టపడితే ఇది సాధ్యమే. యూట్యూబ్లో డబ్బు సంపాదించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. వాటిని వివరంగా తెలుసుకుందాం. ఒకటి, యూట్యూబ్ భాగస్వామ్య కార్యక్రమం అంటే యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రాం ద్వారా ఆదాయం. ఇది యూట్యూబ్లో డబ్బు సంపాదించడానికి ప్రధాన మార్గం. ఈ ప్రోగ్రాంలో చేరడానికి కొన్ని అర్హతలు ఉండాలి. సబ్స్క్రైబర్లు: మీ ఛానల్కు కనీసం వెయ్యి మంది సబ్స్క్రైబర్లు ఉండాలి. వీక్షణ సమయం అంటే వాచ్ అవర్స్ గత పన్నెండు నెలల్లో మీ వీడియోలకు కనీసం నాలుగు వేల చెల్లుబాటు అయ్యి పబ్లిక్ వాచ్ అవర్స్ ఉండాలి. షార్ట్స్ వీక్షణలు లేదా గత తొంభై రోజుల్లో మీ పబ్లిక్ షార్ట్స్ వీడియోలకు ఒక కోటి చెల్లుబాటు అయ్యే వ్యూస్ ఉండాలి. కమ్యూనిటీ మార్గదర్శకాలు: మీ ఛానల్పై ఎటువంటి యాక్టివ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైకులు ఉండకూడదు. యాడ్సెన్స్ ఖాతా: యాక్టివ్గా ఉన్న ఒక గూగుల్ యాడ్సెన్స్ ఖాతా ఉండాలి. దేశం మరియు ప్రాంతం: యూట్యూబ్ భాగస్వామ్య కార్యక్రమం అందుబాటులో ఉన్న దేశంలో నివసించాలి. ఈ అర్హతలు పొందిన తర్వాత మీరు యూట్యూబ్ భాగస్వామ్య కార్యక్రమానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీ దరఖాస్తు ఆమోదించబడిన తర్వాత మీరు ఈ క్రింది మార్గాల ద్వారా డబ్బు సంపాదించవచ్చు. యాడ్ రెవెన్యూ అంటే మీ వీడియోలపై చూపబడే ప్రకటనల నుండి డబ్బు సంపాదించవచ్చు. యూట్యూబ్ ఈ ఆదాయాన్ని ప్రకటనకర్తలతో, క్రియేటర్లతో పంచుకుంటుంది. దీర్ఘకాలిక వీడియోలకు సాధారణంగా యాభై ఐదు శాతం ఆదాయం క్రియేటర్కు వెళుతుంది, నలభై ఐదు శాతం యూట్యూబ్కు వెళుతుంది. షార్ట్స్ వీడియోల విషయంలో నలభై ఐదు శాతం ఆదాయం క్రియేటర్ పూల్ కేటాయింపు ఆధారంగా క్రియేటర్కు వెళుతుంది. ఛానల్ మెంబర్షిప్లు: మీ అభిమానులు నెలవారీ రుసుము చెల్లించి మీ ఛానల్ మెంబర్గా మారవచ్చు. వారికి ప్రత్యేకమైన ఎమోజీలు, బ్యాడ్జులు, మెంబర్లకు మాత్రమే పరిమితమైన కంటెంట్ అంటే వీడియోలు, లైవ్ స్ట్రీములు వంటివి లభిస్తాయి. దీని ద్వారా వచ్చే నికర ఆదాయంలో డెబ్బై శాతం క్రియేటర్కు లభిస్తుంది. సూపర్ చాట్ మరియు సూపర్ స్టిక్కర్లు: లైవ్ స్ట్రీములు లేదా ప్రీమియర్లు జరుగుతున్నప్పుడు వీక్షకులు డబ్బు చెల్లించి వారి సందేశాలను హైలైట్ చేసుకోవచ్చు లేదా ప్రత్యేకమైన స్టిక్కర్లను పంపవచ్చు. దీని ద్వారా వచ్చే నికర ఆదాయంలో డెబ్బై శాతం క్రియేటర్కు లభిస్తుంది. సూపర్ thanks: మీ వీడియోలకు అదనపు కృతజ్ఞత చూపించాలనుకునే వీక్షకులు డబ్బు చెల్లించి సూపర్ thanks పంపవచ్చు. వారికి ప్రత్యేకమైన యానిమేషన్ కనిపిస్తుంది. దీని ద్వారా వచ్చే నికర ఆదాయంలో డెబ్బై శాతం క్రియేటర్కు లభిస్తుంది. షాపింగ్: అర్హత ఉన్న క్రియేటర్లు తమ ఛానల్ ద్వారా తమ సొంత వస్తువులను అంటే మెర్చండైజ్ను విక్రయించవచ్చు. రెండు, యూట్యూబ్ భాగస్వామ్య కార్యక్రమం లేకుండా డబ్బు సంపాదించే మార్గాలు. మీరు వైపీపీకి అర్హత సాధించకపోయినా లేదా అదనపు ఆదాయ మార్గాలను కోరుకుంటున్నా ఈ క్రింది పద్ధతులను ఉపయోగించవచ్చు. బ్రాండ్ స్పాన్సర్షిప్లు, బ్రాండ్ డీల్స్లు. వివిధ బ్రాండ్లు తమ ఉత్పత్తులను లేదా సేవలను ప్రమోట్ చేయడానికి యూట్యూబర్లను సంప్రదిస్తాయి. మీ వీడియోలో వారి ఉత్పత్తిని ప్రస్తావించటం లేదా దాని గురించి ప్రత్యేకంగా ఒక వీడియో చేయటం ద్వారా మీరు డబ్బు సంపాదించవచ్చు. మీ ఛానల్ పరిమాణం, మీ ప్రేక్షకుల ఆసక్తిని బట్టి దీని ఆదాయం ఉంటుంది.
అనుబంధ మార్కెటింగ్. మీరు ఏదైనా ఉత్పత్తిని సమీక్షించినప్పుడు లేదా సిఫారసు చేసినప్పుడు ఆ ఉత్పత్తిని కొనుగోలు చేయడానికి మీ వీడియో వివరణలో ఒక ప్రత్యేకమైన లింకును, అంటే అఫిలియేట్ లింకును చేర్చవచ్చు. ఆ లింక్ ద్వారా ఎవరైనా కొనుగోలు చేస్తే మీకు కొంత కమిషన్ లభిస్తుంది. మీ సొంత ఉత్పత్తులు, సేవలను అమ్మటం. మీరు ఒక వ్యాపారాన్ని నడుపుతున్నట్లయితే మీ యూట్యూబ్ ఛానల్ను మీ ఉత్పత్తులు, ఉదాహరణకు టీషర్ట్లు, పుస్తకాలు లేదా సేవలు, ఉదాహరణకు ఆన్లైన్ కోర్సులు, కన్సల్టింగ్ వంటి వాటిని ప్రమోట్ చేయడానికి ఉపయోగించవచ్చు. ప్రేక్షకుల ప్రత్యక్ష మద్దతు. ప్యాట్రియాన్ వంటి ప్లాట్ఫామ్లు. మీ అభిమానులు నెలవారీ సభ్యత్వం ద్వారా మీకు నేరుగా మద్దతు ఇవ్వగలిగే ప్లాట్ఫామ్లను, ఉదాహరణకు ప్యాట్రియాన్ వంటి వాటిని ఉపయోగించవచ్చు. స్వీకరించే విరాళాలు. మీ వీడియో వివరణలో పేపాల్ లేదా ఇతర చెల్లింపు లింకులను చేర్చి విరాళాలు అడగవచ్చు. Content licensing. మీ వీడియోలు వైరల్ అయినట్లయితే వార్తా సంస్థలు లేదా ఇతర మీడియా కంపెనీలు మీ కంటెంట్ను ఉపయోగించుకోవడానికి మీకు డబ్బు చెల్లించవచ్చు. పోడ్కాస్టులు లేదా ఇతర కంటెంట్ సృష్టించటం. మీ యూట్యూబ్ కంటెంట్ను పోడ్కాస్టులు, బ్లాగ్ పోస్టులు లేదా ఈ బుక్స్ వంటి ఫార్మాట్లకు మార్చి వాటి ద్వారా కూడా డబ్బు సంపాదించవచ్చు. యూట్యూబ్లో విజయం సాధించడానికి కీలకమైన అంశాలు. నాణ్యమైన కంటెంట్. మీ వీడియోలు అత్యధిక నాణ్యతతో, ఆసక్తికరంగా, మీ ప్రేక్షకులకు విలువనందించే విధంగా ఉండాలి. సమర్థవంతమైన ఎస్ఈఓ. మీ వీడియోలు యూట్యూబ్ సెర్చ్లో కనిపించడానికి సరైన శీర్షికలు, వివరణలు, ట్యాగ్స్లు ఉపయోగించాలి. క్రమం తప్పకుండా అప్లోడ్ చేయటం. క్రమం తప్పకుండా వీడియోలు అప్లోడ్ చేయటం ద్వారా మీ ప్రేక్షకులు మిమ్మల్ని అనుసరించడానికి అలవాటు పడతారు. ప్రేక్షకులతో ఇంటరాక్ట్ అవ్వడం, కామెంట్లకు సమాధానమివ్వడం, ప్రశ్నలు అడగడం, లైవ్ స్ట్రీమ్లు నిర్వహించటం ద్వారా మీ ప్రేక్షకులతో బలమైన సంబంధాన్ని ఏర్పాటు చేసుకోండి. ఓపిక. యూట్యూబ్లో డబ్బు సంపాదించడానికి సమయం పడుతుంది. వెంటనే ఫలితాలు రాకపోవచ్చు. ఓపికతో, పట్టుదలతో పనిచేయాలి. యూట్యూబ్లో డబ్బు సంపాదించటం అనేది కేవలం వీక్షణలు, సబ్స్క్రైబర్ల సంఖ్యపైనే ఆధారపడదు. మీ కంటెంట్ నాణ్యత, మీ ప్రేక్షకుల నిబద్ధత అంటే ఎంగేజ్మెంట్ మరియు మీరు ఎంచుకునే ఆదాయ మార్గాలపై కూడా ఆధారపడి ఉంటుంది. మీ అభిరుచిని గుర్తించి దానికి తగ్గ కంటెంట్ను సృష్టించి పైన చెప్పిన చిట్కాలను పాటిస్తే యూట్యూబ్లో విజయం సాధించటం ఖాయం.